ఒక పక్కన మరి గ్రామస్తుల నుంచి ఇబ్బందులు ఎదుర్కొన్న తన ఆరోగ్యాన్ని పాడు పాడు చేసుకున్నాడు. ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారము బందరు డయాలసిస్కి వెళ్ళాలి. డయాలసిస్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ పది పదిహేను గంటలు అతను కోలుకోలేడు. అయినప్పటికీ నేను బతికుండగానే ఈ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించడం జరగాలని ఒకే ఒక కృతజ్ఞతతో నన్ను ఆ విగ్రహంలో బతికిస్తుంది అని చేసినటువంటి ఒక మరి దాసి వెంకటేశ్వరరావు కొడుకు దాసి చంద్రబాబు గారిని నేను వ్యక్తిగతంగా, ఇది ఎవరో కాదండి, నేను వ్యక్తిగతంగా ఈ పెద్దలందరి సమక్షంలో సన్మానించాలనుకుంటున్నాను. మా వాడిని రావాల్సిందిగా కోరుతున్నాం. దాసి చంద్రబాబు. ఏంటంటే ఇప్పుడు మూడు సార్లు ఆ కాలు మళ్ళీ దెబ్బతింది. మీరందరూ చేసుకుంటే, మీరందరూ మా దగ్గరుండి సన్మానిస్తే జీవితాంతం మేము ఆ చూసుకుంటాం అమ్మా. మీరు మహిళలు ముందుకు రండి, రండి అందరూ రండి.
ఆ, ఆ, చెప్తా సార్. ఇలా చూడండి అందరూ.
చూడండి ఇటు.
సార్ ఇటు చూడండి అందరూ.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఉమ్, దా. వెనకరా.
తమ్ముడు నువ్వు వెనక్కి రా తమ్ముడు. అందరు పడతారు.